Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వయసు పడిన తర్వాత థర్టీ, థర్టీ ఫైవ్, ఫార్టీ ఈ వయసులో షుగర్ వ్యాధికి చాలా మంది గురవుతూ ఉంటారు. ఈ షుగర్ వ్యాధిని మనం అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక అనేక రకాలైన సమస్యలలో అధికంగా వచ్చే సమస్య లైంగిక సమస్య. చాలా మంది ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కూడా. ఎంతో మంది మాకు ఫోన్ చేస్తారు, ఈ సమస్య వచ్చింది, మాకు షుగర్ వచ్చినా కానీ సమస్య ఇంకా తీవ్రమవుతుంది, షుగర్ కూడా పెరుగుతూ ఉంది, దీన్ని ఎట్లా అదుపులో ఉంచుకోవాలి, ఒకసారి షుగర్ అటాక్ అయితే లైఫ్ టైం కూడా మేము దానికి లోబడి పనిచేయాల్సిందేనా, పూర్తి స్థాయిలో దానికి ట్రీట్మెంట్ లేదా, లేదా జీవితకాలం మేము మందులు వాడుకోవాలి చాలా మంది. వాస్తవానికి మనము ఆయుర్వేదం ద్వారా షుగర్ని పూర్తిగా అదుపులో పెట్టవచ్చు. మనం ఎలాంటి మెడిసిన్ కూడా తర్వాత వాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనకు అదుపులో ఉంచిన అన్నంత మాత్రాన ఇక స్వీట్స్ తినకూడదు. దాన్ని అదుపులో ఉంచుకుంటూ ఎలాంటి మెడిసిన్ వాడుకోకుండా మనం యథావిధిగా మళ్ళీ ఉండే అవకాశం కూడా ఉంది. మనకు ఇంతకుముందు మనం స్వీట్స్ తినే అలవాట్లు అవన్నీ ఉన్నాయి, ఓకే, అప్పుడు షుగర్ వచ్చింది, ఓకే, తర్వాత నాకు కంట్రోల్ అయింది కదా, మళ్ళీ రాదన్నారు కదా అని చెప్పి మళ్ళీ స్వీట్స్ తినడం అనేది కరెక్ట్ కాదు. మనము దీనివల్ల షుగర్ పెరుగుతున్నప్పుడు అలాంటి వాటిని తగ్గించుకొని మెడిసిన్ వాడకుండా ఉన్నా కూడా షుగర్ ప్రాబ్లం అనేది రాదు. అందులో భాగంగా షుగర్ అనేది చాలా మంది కూడా టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ కొంతమంది ఇన్సులిన్ వేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళలో ఈ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఒక సుమారుగా మూడు నుంచి నాలుగు రకాల టిప్స్ చెప్తాను నేను, చిట్కాలు చెప్తాను. వీటిని మీరు క్రమం తప్పకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా. ఇలా చేయడం వల్ల మీకు two hundred, three hundred, four hundred ఉన్న ఈ షుగర్ కూడా పూర్తిగా అదుపులోకి వస్తుంది, ఖచ్చితంగా అదుపులోకి వస్తుంది కేవలం రెండు నెలల్లోనే. తర్వాత దాన్ని మళ్ళీ ఫుడ్ తోటి మనం పెరగకుండా మనం చూసుకోవాలి. అలా ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్ కనుక మనం చూసుకున్నట్లయితే తర్వాత ఏ మెడిసిన్ వేసుకోవాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా ఫుడ్ ఫాలో అయితే సరిపోతుంది. సరే, ఏంటి ఆ చిట్కాలు అనేది మనం తెలుసుకుందాం. ఇంకా దీనికి ఫస్ట్ చిట్కా వచ్చేసి ఉలువలు. ఉలువలు ఈ మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. చేయాల్సింది కూడా చాలా సింపుల్. ఒక గ్లాసు అంటే సుమారుగా ఒక ఫైవ్ హండ్రెడ్ సుమారుగా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో, ఓకేనా, ఒక యాభై నుంచి వంద గ్రాముల ఉలువలు వేసి బాగా మరగనిచ్చి, మరిగిన తర్వాత నీరు ఇంకిన తర్వాత ఒక two hundred two fifty M L అయిన తర్వాత ఆ ఉలువల్ని పక్కకు పెట్టేసి ఉలువలు తినొచ్చు, ఏం పర్వాలేదు. ఈ నీటిని తాగుతూ ఉండాలి పరికడుపున, లేదా అన్నం తిన్నాక గంట తర్వాత తీసుకోవచ్చు. రోజుకు రెండు నుంచి మూడు సార్లు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల షుగర్ అదుపులోకి వస్తుంది. రోజు ఉదయం ఒకటి అన్నం తిన్నాక, రాత్రి ఒకటి అన్నం తిన్నాక లవంగం ఒకటి నోట్లో బుగ్గన పెట్టుకొని నవ్వులుతూ ఉండాలి. ఇది కూడా షుగర్ని కంట్రోల్ చేస్తుంది.
మూడోది దీనికి వచ్చేసి పొడపత్రి. పొడపత్రి అనేది మనకు ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. ఈ పొడపత్రి చూర్ణాన్ని ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీళ్ళలో వేసుకొని తాగుతూ ఉంటే కూడా షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. నాలుగోది నేలవేము. నేలవేము కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. షుగర్ కంటెంట్ని తగ్గించి మనకు ఏ మోతాదులో అవసరమో అదే మోతాదులో శరీరానికి కావాల్సినటువంటి గ్లూకోజ్ని తయారు చేయడంలో ఈ నేలవేము అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచడంలో ముఖ్యంగా హెచ్ఐవి లాంటివి వచ్చిన వాళ్ళలో కూడా రోగ నిరోధక శక్తిని C D four C D eight count పెంచడానికి కూడా ఈ నేలవేము చూర్ణం అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు తరచుగా కాకరాకు రసం కానివ్వండి, ఎప్పుడో ఒకసారి రెండు మూడు రోజులకు ఒకసారి అట్లా కాకరాకు రసం కానివ్వండి, వేపాకు రసం కానివ్వండి, తరచుగా తీసుకుంటూ ఉంటే బ్లడ్లో ఉన్నటువంటి గ్లూకోజ్ కంటెంట్ని తగ్గించడానికి కూడా ఈ ఈ జ్యూసెస్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం చేసుకుంటూ రైస్ తగ్గించుకొని చపాతీలు, గోధుమ చపాతీకి బదులుగా జొన్న చపాతీలు తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల మనకు చాలా మంచి రిజల్ట్ పొందుతూ ఉంటాం. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది, త్రిఫల చూర్ణం. త్రిఫల చూర్ణం అనేది ఉసిరి, కరక్కాయ, తానికాయ వీటి యొక్క మిశ్రమాన్ని త్రిఫల చూర్ణం అంటారు. ఈ త్రిఫల చూర్ణాన్ని కూడా ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చటి నీళ్ళలో, అదేవిధంగా రాత్రిపూట అన్నం తినగా గంట తర్వాత కూడా తీసుకుంటూ ఉన్న షుగర్కి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇవన్నీ విడివిడిగా ఎట్లా తీసుకోవాలి సార్ అని చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది. వీటిని మనం మిక్స్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఎలా? టూ హండ్రెడ్ గ్రామ్స్ పొడపత్రి, టూ హండ్రెడ్ గ్రామ్స్ నేలవేము, టూ హండ్రెడ్ గ్రామ్స్ త్రిఫల చూర్ణం. ఓకేనా? ఈ మూడింటిని సమానంగా కలుపుకొని బాక్స్లో పెట్టుకొని ఇప్పుడు ఈ మూడింటి మిశ్రమంలో ఒక చెంచా తీసుకొని ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని నీళ్ళలో ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక చెంచాడు వేసుకొని తాగండి. రాత్రి అన్నం తిన్న తర్వాత కూడా ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో వన్ అవర్ తర్వాత ఈ చూర్ణం వేసుకొని తాగండి. రెండు నెలల్లో మీరు టెస్ట్ చేయించుకోండి, మీ షుగర్ కంటెంట్ అనేది ఫోర్ హండ్రెడ్ ఉన్నా కూడా వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీకి రావాల్సిందే. అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఈ చిట్కా అనేది. చాలా మందికి కూడా మేము ఈ చిట్కాని చెప్పడం చాలా మంది మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. ఒకవేళ మీకు దొరకకపోయినా, అందుబాటులో లేకపోయినా ఈ సమస్యలతోటి, అంటే ఇక్కడ ఇంకొక విషయాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి మనం. ఏంటి అని అంటే కొంతమందిలో ఎలాంటి సమస్యలు వస్తుందంటే షుగర్ కంట్రోల్లోకి వచ్చినా కూడా ఈ లైంగిక సమస్యలు కంట్రోల్లోకి రావు. అవి పూర్తి స్థాయిలో మనము సహకరించకపోవచ్చు. సో కొంతమంది సహకరిస్తాయి, ఓకే అవుతారు, కొంతమంది కాకపోవచ్చు. అలాంటి వారు మాత్రం డాక్టర్ల పర్యవేక్షణ మందులు వాడండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, మీ సమస్య ఏంటో తెలియచేయండి. తర్వాత మీరు ఒకవేళ నేరుగా రావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది, నేరుగా కూడా మీరు సంప్రదించి షుగర్కి అదేవిధంగా మీ లైంగిక సమస్యలకు కూడా పూర్తి మెడిసిన్ని, సలహాల్ని, సూచనల్ని, ఫుడ్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా పొందవచ్చు.
దీనివల్ల మీ సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడి ఒక మంచి హ్యాపీ లైఫ్ని పొందవచ్చు. కొన్ని వందల మంది కూడా మా వద్ద ఈ షుగర్తో బాధపడుతూ ఈ లైంగిక సమస్య ఎదుర్కొంటున్న వాళ్ళు ఇప్పుడు షుగర్ని అదుపులో పెట్టుకొని లైంగిక సామర్థ్యాన్ని పెంచుకొని తమ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడితే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి సంప్రదించాలి, ఇంట్లో చెప్పుకోలేక మా సతమతపడుతున్న ఈ సందర్భాల్లో నేరుగా నాటు వైద్యాన్ని సంప్రదించండి. మీ సమస్యలకు ఒక మంచి అద్భుతమైనటువంటి సొల్యూషన్ మేము అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.